హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవైతే వాల్ హుక్స్లు అండి, చూస్తున్నారు కదా. ఇవైతే నేను మీషోలో ఆర్డర్ పెట్టాను, ఆ వీడియో కూడా చేశాను. ఒకవేళ కావాలి అనుకుంటే ప్లేలిస్ట్లో మీషో హాల్ అని చెప్పేసి సెర్చ్ చూసారంటే అందులో ఉంటుందండి. ఇలా అయితే మొత్తం కూడా స్టిక్ చేసుకుంటున్నాను పటాలకు. నేను కింద ఉన్నాయి కదా పటాలు, కింద అయితే పెట్టుకున్నాను. ఇంకా అలా బాగోలేదని చెప్పేసి వాళ్ళకి హ్యాంగ్ చేస్తే బాగుంటాయి అని చెప్పేసి ఇవి ఆర్డర్ పెట్టేసి ఇవైతే స్టిక్ చేస్తున్నాను. చాలా బాగుండిందండి. ఈరోజు పూజ కూడా చేసుకున్నాను కదా, అదంతా కూడా ఇందులోనే ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇదైతే నైట్ అయితే పెట్టుకుంటున్నాను, స్టిక్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఎందుకు అంటే నైట్ అంతా అలాగే పెట్టేసి స్టిక్ చేసి మార్నింగ్ మార్నింగు మామూలుగా హ్యాంగింగ్ చేసుకుంటే పటాలు కింద పడవు, అలా ఏం కాదండి. వెయిట్ చాలా ఆపుతుంది నిజంగా. నేను మీషోలో రివ్యూస్ చూసి ఆర్డర్ పెట్టానండి. రివ్యూస్ చూస్తే మాత్రం నిజంగా ఆశ్చర్యపోతారు. ఏంటంటే ఒక రివ్యూ అయితే చూశానండి, అందులో స్టిక్ చేసి ఇక్కడ చూశారు కదా, రేపు అంటే ఇది నైట్ షూట్ చేశాను. బాబాకి సాంగ్స్ వస్తూ అలా పెట్టారనమాట. టూ డేస్ అయితే ఉంటాయి బాబా గారికి. ఇంకా చెప్పాను కదా రివ్యూస్ అంటే అందులో మనకు టెంకాయ ఉంటుంది కదా అండి, మనం దేవుడికి సమర్పిస్తాము. అవి రెండు కలిపి ఒకే కవర్లో వేసి హ్యా హ్యాంగింగ్ చేశారండి. నిజంగా ఆశ్చర్యపోయాను, అంత వెయిట్ నాపుతాయా అని చెప్పేసి. ఇక్కడ వన్ రూమ్లో ఇలా పెట్టుకున్నాను, నేను మళ్ళీ మార్చాను అని చెప్పాను కదా. ఇక్కడ నైట్ శనగలు అయితే నానబెట్టాను దేవుడికి ప్రసాదంగా అయితే బాబాకి నానబెట్టేసి కొన్ని అయితే పక్కన ఉంచాను, కొన్ని అయితే ఉడకబెట్టానండి. కొన్ని పక్కన ఉంచింది ఎందుకు అంటే దేవుడికి మాలగా కడదామని చెప్పేసి అలాగే ఉంచాను అనమాట. ఇక్కడ చూసారా, దేవుడి మందిరం మొత్తం కూడా సిద్ధంగా పెట్టుకున్నాను, అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ వాల్కి కూడా హ్యాంగ్ చేశానండి. చూసారు కదా ఇప్పుడు ఎంత ప్లేస్గా ఉన్నట్లుందో కదా. కాసేపటి కొద్దిపాటి దానికి ప్రసాదంగా అయితే పాయసము, శనగలండి. ఇంకా బాబాగారి దీపం అయితే నా దగ్గర ఉంది కదా, నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఆ దీపము పెట్టుకున్నాను ఈరోజు అయితే చాలా మంచిగా ఉండింది. అది కూడా నేను బాబా గారిని పెట్టాను కదా మధ్యలో, అది నేను మీషోలోనే ఆర్డర్ పెట్టానండి. క్వాలిటీ అస్సలు వాళ్ళ నాకు నచ్చలేదు. లాస్ట్ టైం దీపావళికి నేను అందులో దీపాలు వెలిగించాను అనమాట. దీపాలు వెలిగించినప్పుడు అంతా కూడా ఎలా అంటే అలా అయిపోయిందండి. మామూలుగా అయితే అది సిల్ ఏమంటారు ఇత్తడిది అయితే కాదు, మెటల్ లాగా వచ్చింది. బాబా గారికి ఇక్కడ abhishekam కూడా చేసుకున్నానండి. చూసారు కదా ఎంత బాగుందో, చాలా మంచిగా అనిపించింది నాకైతే, చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. పూజ మొత్తం కూడా ఈ విధంగా చేసుకున్నానండి. చాలా సింపుల్గా మీరే చూస్తున్నారు కదా, సింపుల్ అండ్ సూపర్గా చేసుకున్నాననే చెప్పుకోవచ్చు.
నేను ఇంకొకటి కూడా జరిగిందండి, అది వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అది కూడా చెప్తాను. నిన్న చెప్పాను కదా, వాళ్ళకి హ్యాంగ్ చేసిన అవి స్టిక్స్ అతికించుకున్న తర్వాత బాబా గారి అయ్యి పాటలు పెట్టుకొని చూస్తూ ఉన్నాను. ఎప్పటి నుంచో అనుకున్నాను బాబా గారి పరిష్క అంటే బాబా గారు సమస్యలకి పరిష్కారం అని చెప్పేది అవి బుక్ ఉంటుంది అనమాట చిన్నది. ఆ బుక్ తీసుకున్నాను అనమాట. ఎందుకో నాకు అనిపించింది చూడాలి అని చెప్పేసి. బుక్స్ బాగా పేపర్స్ అన్నీ బాగా అంటే బాగా తిప్పేసి లాస్ట్ నాకు నచ్చినది పేజీ ఒకటి తెరిచి కళ్ళు మూసుకొని అండి, కళ్ళు మూసుకొని నచ్చిన పేజీ ఒకటి ఓపెన్ చేసి ఒక చోట వేలు పెట్టాను అనమాట. అందులో ఏమొచ్చింది అన్నదైతే చివరి వరకు అయితే చూడండి, యాడ్ చేసి పెట్టాను, స్కిప్ అయితే చేయొద్దండి. చాలా మంచిగా అనిపించింది నాకైతే నిజంగానే. అలా మనసులో మాట అలా ఎలా తెలిసిపోయిందబ్బా అనిపిస్తుంది నాకైతే నిజంగానండి. ఇక్కడ బాబా గారికి ఇంకా ధూపం చూపించేసి ప్రద ప్రసాదం పెట్టేసి టెంకాయ కూడా కొట్టుకున్నానండి. ఎంత పెద్దదో కదా. తర్వాత హారతి కూడా ఇచ్చాను. మీరు ఏదైనా మొదలు పెట్టాలి అనుకుంటే ఈరోజు నేను మార్నింగే వీడియో పెట్టాల్సిందండి, కానీ కుదరలేదు, ఇంకా లేట్ అయిపోయింది, అందుకని పెట్టలేదన్నమాట. ఎవరైనా ఈరోజు గురు చరిత్ర కానీ పారాయణ కానీ చేయాలనుకుంటే ఈరోజు మొదలు పెడితే చాలా మంచిదండి. నిజంగానే చాలా మంచిగా పీస్ఫుల్గా చేసుకున్నాను. చూస్తున్నారు కదా మీరే ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నాను. ఇక్కడైతే బాబాగారి గుడి అండి.
ఇక్కడైతే ఇంకా.
బాబాగారి గుడి అయితే చూడండి. ఇదైతే నందలూరులో అండి. చాలా సత్యమైన బాబా నిజంగానే అండి. చాలామంది కూడా నమ్ముతుంటారు బాబా గారిని. నమ్మని వాళ్ళు కూడా మీకు చెప్తున్నాను కదా, ఆ బాబా ఎప్పుడు అండగా ఉంటాడు నిజంగా అండి. చూసారు కదా అలంకరణ అవన్నీ కూడా సింపుల్గా, హడావిడేం లేదండి, బాగా చేశారు. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా చూస్తారని అనుకుంటున్నాను. ముందు ముందు మంచి వ్లాగ్స్ అయితే తీసుకొని వస్తానండి మీ ముందుకు. అన్నీ కూడా యూస్ అవి మాత్రమే తీసుకొని వస్తాను. ప్రతిదీ ఏదైనా ఏ వీడియోలో అయినా అండి మ మనకి ఒక్కటన్నా కనీసం ఒక్కటైనా ఉపయోగపడుతుంది, అలా చేస్తాను వీడియోస్. ఉపయోగం లేకుండా ఏ వీడియో కూడా తీసి పెట్టను, నిజంగానే చెప్తున్నాను కదా. మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. దత్తాత్రేయ స్వామిని కూడా ఈరోజు ఎంతోమంది పూజలు చేస్తుంటారు. బాబా, దత్తాత్రేయ, రాఘవేంద్ర స్వామి, ఇలా అందరు స్వామిని కూడా. చిన్న సాయిబాబా అండి. ఇంకా చెప్పాను కదా వ్లాగ్స్, మంచి మంచి వ్లాగ్స్ ఉన్నాయి. పూజ కంటెంట్ ఉంటుంది మన ఛానల్లో. పూజలు కూడా అండి, అంటే నిత్య దీపారాధన దీపారాధన ఏ విధంగా చేసుకోవాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఏ నూనె వాడాలి, ఏ నూనెకి ఎటువంటి ఫలితం వస్తుంది, ఇలా అన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. ఇన్ఫర్మేటివ్ పూజ వీడియోస్ అని ఉంటాయి చూడండి. భక్తుల సమస్యలకు బాబాగారి పరిష్కారం నేను చెప్పాను కదా. కళ్ళు మూసుకొని ఒక పేజ్ అయితే ఓపెన్ చేసి అందులో వేలు పెట్టానండి. అంటే నేను ఇక్కడ టచ్ చేశాను, ఆ లైన్ మాత్రము అంటే నాకు పరిష్కారం లాగా అనమాట. చూపిస్తాను చూడండి. ఇది నేను షిరిడీలోనే తీసుకొని వచ్చాను. ఎంత మంచిగా అనిపించిందండి నిజంగా. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ గుర్తు రావట్లేదు దీపారాధన చేసినప్పుడల్లా. ఇంకా నిన్న నైట్ ఎందుకో తీయాలి చూడాలి అనిపించింది, తీసేసాను
చూసారు కదా, ఇక్కడ వన్ ఎయిటీ ఫోర్ అండి. షిరి షిరిడి యాత్ర చేసి శ్రీ సాయిబాబాను దర్శించి శరణాగతి చెయ్యండి, మీ కష్టాలన్నీ మరుక్షణమే మటుమాయమైపోతాయి మటుమాయమైపోతాయి. పుత్రలాభం లేదా సమగమం సిద్ధిస్తుందో అని. నిజంగా నాకున్న అంటే మనసులో ఎన్నో ఉన్నాయండి. అందువల్ల చాలా బాధపడుతూ ఉండేదాన్ని. బాధ అంటే ఉంటుంది ఎవరికైనా, ఇప్పుడు ఉన్న పరిస్థితులు అందరికీ కూడా మామూలుగానే అనిపిస్తూ ఉంటుంది. ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయండి. ఇంటింటికో రామాయణం అన్నట్టు మనకు తెలియదు కదా. ఇలా నేను కూడా ఒకటి ఆలోచిస్తూ ఉన్నాను, అదే అనుకుంటున్నాను అనమాట. ఇంకా షిరిడి వెళ్ళాలనుకున్నాము. ఇంకా నేను బుక్ ఓపెన్ చేసి చూస్తే కూడా అదే వచ్చింది. సరే ఇంకా అక్కడికి వెళ్తేనే మనకు అన్నీ కూడా తొలగిపోతాయి, ప్రశాంతంగా ఉండగలుగుతాము అనుకున్నాను. సరే ఇది తీసాను కదా. తర్వాత బాబా గారికి రెండు అంటే ఇష్టం కదా, అందుకని చెప్పేసి రెండు సంఖ్య ఇది తీసిన తర్వాత మరలా ఒకటి తీసానండి, చూపిస్తాను అది కూడా. అది కూడా తీసాను అనమాట, రెండు తీసాను. దాంట్లో కూడా చూడండి నిజంగానే ఎంత మహత్యం అంటే అంత మహత్యం అండి. ఇదైతే వన్ థర్టీ త్రీ అండి, అంటే నూట ముప్పై మూడు. నిరంతరం శ్రీ సాయి ధ్యానం చేయడం వలన మనసు కుదుట పడుతుంది, తద్వారా మంచి మార్గం సిద్ధిస్తుంది. చూశారు కదా, బాబాగారు నాకు అంటే నా మనసులో ఉన్న మాటలకి ప్రశ్నలకి సమాధానం అయితే ఇచ్చేశారు ఈ విధంగా అయితే. నిజంగానే అండి, చాలా అంటే మనసులో చాలా ఉన్నాయి, అవన్నీ చెప్పుకోలేం కదా. చూశారు కదా, బాబా గారిని నిరంతరం కూడా ధ్యానం చేస్తూ ఉండండి, మంచి మంచి జరుగుతుంది, మనసు కుదుట పడుతుంది అని వచ్చింది. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. నాకు వచ్చి బాబా గారే చెప్పినట్టుందనమాట. తర్వాత ఇవి రెండు అయిపోయాయి కదా, తర్వాత మళ్ళీ ఒకసారి తీద్దామని చెప్పేసి మళ్ళీ తీసాను. పరీక్షలకు అది ఏదో వచ్చిందండి, నేను అది స్క్రీన్ షాట్ తీయలేదు, ఇదైతే మీతో షేర్ చేసుకున్నాను. అంటే నన్ను మళ్ళీ పరీక్షిస్తున్నావా అన్న విధంగానే వచ్చింది. చూసారు కదా, రెండు సార్లు కూడా నేను ఖచ్చితంగా రెండు సార్లు తీయాలనుకున్నాను, తీశాను. తర్వాత మూడోసారి తీసినప్పుడు పరీక్షలకు పరీక్షకలు అది ఏదో వచ్చిందండి, నేను తీయలేదు అదైతే. తర్వాత మా హస్బెండ్ వచ్చారు, ఇంకా తనతో మాట్లాడుకుంటూ ఉండిపోయాను అనమాట. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.